అరే రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
ఏపీలో నెక్స్ట్ ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుంది, ఎందుకంటే మేము ఆయన ఫ్యాన్స్ అండ్ ఆయన చేసే పనులు కానీ అన్నీ మంచిగానే ఉంటాయి. సో మాకు ఆయనే కావాలా.
నాకు ఒకసారి ఇంత అభిమానం, ఇంత ప్రేమ, ఒకసారి ఇది కళా నిజమని నాకు అనిపిస్తుంది.
సో మీరు పవన్ కళ్యాణ్ రావాలంటున్నారు కదా, మరి సింగిల్గా రావ రావట్లేదు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫీలింగ్ బ్యాడ్, బట్ సింగిల్గా వస్తే we are proud.
Okay, second అండి.
పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ పరంగా చూసుకుంటే ఆంధ్రాలో అడుగు పెడితే లక్షల్లో వస్తున్నారు, ఓట్ల రూపంలో ఎందుకు రావట్లేదు?
ఓట్ల రూపంలో అంటే అది ఇంకా చెప్పాలి, చెప్పకూడదు.
జనాలు ఫ్యాన్స్ ఎందుకు వేయట్లేరు అనుకోవచ్చు?
ఫ్యాన్స్ ఇప్పుడున్న ఫ్యాన్స్ అంటే పెద్ద పిల్లలు అయిపోయినారు, ఇంతకుముందు అందరు చిన్న పిల్లలు, ఓట్లు లేవు.
మరి ఈసారి వస్తారు అంటారా?
A few moments later.
మీరు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు?
నేను ఎన్టీఆర్కి ఇద్దాం అనుకుంటున్నా.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
ఎన్టీఆర్ ఎన్టీఆర్ నించోలే కదా.
మీన్స్ ఇన్ the future ఆయన వస్తే నా ఓటు మాత్రం ఆయనకే. నా ఇప్పుడు ప్రెసెంట్ ఎవరికి వేయను ఓటు.
ప్రెసెంట్
నేను పవన్ కళ్యాణ్ రావాలనే కోరుకుంటున్నా, కానీ ఓటు అయితే వేయనని చెప్తున్నా అంతే.
ఎందుకని?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మీలాంటి వాళ్ళు ఉండబట్టే పవన్ కళ్యాణ్ రావట్లేదు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. దేనికండి వీళ్ళు? ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు. పని చేయడం పని చేయడం మాత్రం చేత కాదు.
ఫ్యాన్స్ పరంగానేమో కోసుకుంటారు, ఓటు ఎందుకు వేయరు మరి?
ఫ్యాన్స్ పరంగా అంటే ఇప్పుడు ఫ్యాన్ ఫ్యానే N T R N T R.
C M next C M ఎవరు అవ్వాలంటే పవన్ కళ్యాణ్ అన్నారు. మరి ఫ్యాన్ గా మీరే వేయకపోతే నార్మల్ పీపుల్స్ ఎలా వేస్తారు చెప్పండి?
వేస్తారు, కంపల్సరీగా వేస్తారు.
అయిపోయి అయిపోయి.